Back to news. తణుకులో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తనపై చేసిన వ్యాఖ్యలపై మంత్రి కారుమూరి సవాల్ విసిరారు. తణుకులో ఏ బిల్డింగ్ కట్టాలన్నా, ఏ వ్యాపారం చేయాలన్నా కారుమూరి టాక్స్ కట్టాలి అంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై మంత్రి కారుమూరి మండిపడ్డారు. తనకు రెండు స్టీల్ ప్లాంట్లు ఉన్నాయని చంద్రబాబు నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటారని కారుమూరి అన్నారు. నిరూపించలేకపోతే పవన్, చంద్రబాబు రాజకీయాల నుంచి తప్పుకుంటారా? తనకంటే ఎక్కువ అభివృద్ధి చేసావా, చూపిస్తావా అని కారుమూరి ఛాలెంజ్ విసిరారు.
కారుమూరి, ఎక్కడుంటావు నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వేమి ఆకాశానికి వెళ్ళలేవు, భూమి మీదనే ఉంటావు. నువ్వు చేసిన తప్పుల్ని నువ్వెక్కడున్నా పట్టుకొచ్చే బాధ్యత మాదేనని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క తణుకులో ఏ బిల్డింగ్ కట్టాలన్నా, ఏ రియల్ ఎస్టేట్ వెంచర్ వేయాలన్నా ఏం తమ్ముళ్ళు కే ట్యాక్స్ పే చేయాల్సిందే కదా, కారుమూరి ట్యాక్స్. మొత్తం ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా కారుమూరి ట్యాక్స్.
అభివృద్ధి చేయటంలో, సంక్షేమం చేయటంలో, ప్రభుత్వం నుంచి పథకాలు తెచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటంలో నా శాఖ ఏదుందో ఆ శాఖలో నువ్వు చేసిన దానికన్నా నాలుగు రెట్లు ఎక్కువ చేసి, నీకు దమ్ము ధైర్యం ఉంటే చంద్రబాబు నాయుడు నా శాఖ మీద నువ్వు చర్చకు రావచ్చు. నువ్వు ఐదు సంవత్సరాల్లో చేసిన దాని మీద నేను పది రెట్లు ఎక్కువ చేసి రైతులకు మేలు చేసి రైతులకి ఇన్ టైంలో డబ్బులు వేసిన ఘనత మాది. కానీ నీ ముదురుతనం వేరు, నువ్వు చాలా పెద్ద ముదురు అన్నది నాదెండ్ల భాస్కర్ రావు గారు నీ గురించి చెప్తారు.